ఎన్ని తల్లు దీనికి పన్నెండు తల్లు ఇచ్చినాం.
పన్నెండు తల్లు.
పన్నెండు తల్లు.
ఓకే. ఒక్కొక్క అంటే వేసినప్పుడు ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేస్తారు?
వారానికి ఒక ఆదివారం మొదలు పెడతాం. మళ్ళీ ఆదివారం వల్ల రెండే రోజులకు తడి కొడతాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఆదివారం వల్ల మళ్ళీ తడి పెడతాం. దీనికి ఎండాకాలం వర్షాలు ఎక్కువ, ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కదా, కొంచెం వాడు పడుతున్నాయని మళ్ళీ వెంటనే సురువు చేస్తూనే ఉంటాం.
ఓకే. ఆహా. అంటే ఇప్పుడు ఇంకా ఎన్ని తల్లు పడే అవకాశం ఉంది మనకి?
ఇంకా ఈ ఐదు దళ్ళు పడే అవకాశం ఉండదు.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ముద్విన్ విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే మన దగ్గర ఉన్నటువంటి సీనియర్ రైతు పెంటయ్య గారు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి మన వెనకాల కనిపిస్తున్నటువంటి మక్కను సాగు చేస్తున్నారు. ఈ మక్క అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు సీడ్ మారుతూ వస్తుంది. మంచి మంచి సీడ్ ఎంచుకొని సాగు చేస్తున్నారు. అయితే ఈ సంవత్సరం మనకు ఈ సీజన్లో ఎప్పుడు వేసుకోవడం జరిగింది, ఎలాంటి రకాన్ని ఎంచుకున్నారు, ఎంత విస్తీర్ణంలో వేసుకోవడం జరిగింది, ఇది వే అంటే దిగుబడి రకంగా చూస్తే గతంలో ఎంత దిగుబడి వస్తుండే, ఈసారి ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ప్రస్తుతం పంట ఏ స్థాయిలో ఉందనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే.
నమస్తే నమస్తే.
సరే తీసే. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ మక్క, ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తుంటారు మీరు?
ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పండిస్తున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి. ఓకే. ఎప్పుడు వేసినా ఎంత భూమిలో వేస్తుంటారు?
ఎప్పుడు వేసినా కానీ రెండు ఎకరాలు, ఇక మూడు ఎకరాలు ఇస్తాం, ఎక్కువ వేయము ఇక
రెండు నుంచి మూడు ఎకరాలు వేస్తుంటారు.
వేస్తాం.
ఓకే. ఇప్పుడు ఈ మీరు వేసుకున్నారు కదా పంట, ఎంత ఎన్ని ఎకరాలు ఈసారి?
ఇప్పుడు రెండు ఎకరాలు రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఓకే. ఎంత ఎంత మనకు ఈ నేల అనేది ఎలాంటిది మనకు ఈ భూమి?
ఈ నల్లంటే నల్లంటే నల్లంటే
నల్లంటూ. ఓకే సరే. అంటే ఈ మక్క మనకు ఎండాకాలం తర్వాత వానాకాలం ఉంటుంది, మీరు రెండు పంటల్లో పండిస్తారా?
ఆ రెండు పంటలు పండి వానాకాలం పండించినాము, ఇప్పుడు యాసంగి పండిస్తున్నాం.
అంటే ఎప్పుడైనా రెండు సార్లు పండిస్తారా?
ఇప్పుడు ఈ సంవత్సరం రెండు సార్లు అట్లా నీళ్ళు ఉన్నాయి, కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, ఈ సంవత్సరం రెండు సార్లు.
ఆహా, ఓకే.
ఇక వరి పంట పెడితే నీళ్ళు తక్కువ అవుతాయని కొంచెం వరి తక్కువ పెట్టి ఈ మక్క ఎక్కువ పెట్టాం అన్నట్టు.
అచ్చా, ఓకే సరే. అయితే మనం రెండు సార్లు ఈ పంట వేసారు. ఇప్పుడు వేసుకునే ముందు మనకి భూమిలో ఎరువులు కానీ అట్లా ఏమేమి వేస్తారు మీరు?
ఇక ఏం వేస్తాం ఎరువులు అంటే ఇక ఏమన్నా ట్వంటీ ఎయిట్ ఇక వేస్తే ఇక మేము ఎరువు పెద్దగా ఏం ఆడుకోలేము, సర్కారు ఎరువు వేస్తున్నాం, ట్వంటీ ఎయిట్ ఎక్కువ వేస్తాం.
అచ్చా. అంటే మనకి ఇప్పుడు ఈ పశువుల ఎరువు అట్లా ముందే భూమిలో వేసి దున్నుతారు కదా, అట్లా ఏమైనా వేస్తారా?
ఇక వేస్తాం కానీ ఇక మా తానా డబ్బులు లేక మేము తక్కువనే పెడుతున్నాం అన్నమాట.
అచ్చా. అంటే ఓన్లీ మనకి బయటి మందులు మాత్రమే వేస్తుంటారు.
సరే. బయటి మందులు వేస్తాం. ఒకసారి కోడి ఎరువు తల్లి కోడి ఎరువు వేసినాం, కోడి ఎరువు వేసినాం.
అదే అంటున్నా. సరే, ఇప్పుడు ఇది వేసుకునే ముందు మీరు వానాకాలం అయితే ఏ నెలలో ఎప్పుడు వేస్తుంటారు?
ఇప్పుడు పాస్ ఇప్పుడు ఆనకాలం మురుగు అది ఆడిత కడుతుంది కదా సార్, ఆడిత కడతలు వేస్తాం వేస్తాం.
ఆలిద్దరు కడతలు వేస్తారు. వేస్తే మనకు ఎప్పుడు వస్తుంది పంట?
అది ఇక చూడు నాలుగు నాలుగు నెలలు చూడు రాదు ఇక, నాలుగు నెలలు
నాలుగు నెలలు. ఓకే, అంటే నూట ఇరవై రోజులు పడుతుంది పంట మొత్తం అయిపోయేసరికి.
పడుతుంది అయిపోవరకల్లా.
సరే, అయితే ఇప్పుడు మనకు ఈ యాసంగిలో ఈ ఎండాకాలంలో వేసినట్టుంది, ఇది ఎప్పుడు వేసి ఉంటారు?
ఇప్పుడు ఇది ఆ దీపాలు వెళ్ళినాక మనకు ఒక్కసారి ఆనపడదు నాయన. ఆనపడప్పుడు ఇది ఇప్పుడు మూ మూడు నెలలు అనుకో అది ఇప్పుడు ఇది
అంటే తొంభై రోజులు అయికొచ్చింది.
తొంభై రోజులు అయిపోతుంది.
ఓకే, సరే. ఈ తొంభై రోజుల వరకు చేను చూసి ఏంటంటే మనకు చాలా బాగా పెరిగిపోయింది.
అవును,
అంటే ఇంత బాగా పెరగడానికి ఏంటి అసలు కారణం?
మందులు బాగా పెట్టాం, మందులు బాగా ఒకసారి పెట్టేది మూడు సార్లు పెట్టినాం మందు. అడుగు మందు వేసినాము ఒకసారి, మళ్ళీ యూరియా పోసినాము, మళ్ళీ ఒకసారి యూరియా పోసినాము, ఒకసారి గడ్డి మందు కొట్టినాము, ఒకసారి పై మందు కొట్టినాము.
అచ్చా.
తర్వాత ఇప్పుడు ఇంకొకటి వేసే ఇంకే ఒకటి ఏమున్నదంటే పొటాషి యూరియా కలిపి పెట్టేది ఉన్నది, అందులోకి ఊరాదని దాన్ని ఆపుకున్నాం. ఇక అది ఇంకా పెట్టేది ఉన్నది, దానికి పొటాషి యూరియా పెట్టేది ఉన్నది, అది ఆపుకున్నాం.
అచ్చా అచ్చా.
ఇంకా పోరా దాన్ని కోసుకపోతుందని అమ్మగారు అంటుర్రు, ఇంకా పోరాకుంటే ఎందుకని ఆడికే ఊకున్నాం.
అవును.
అట్లా
సరే, అయితే ఇప్పుడు ఈ రెండు ఎకరాలకు మీరు ఎలాంటి విత్తనం ఎంచుకురు?
ఎలాంటి ఇత్తనమా
అంటే విత్తనం సీడ్
సీడ్ కంపెనీ
డక్లబ్, బేయర్ కంపెనీ డక్లబ్.
డక్లం, బీఆర్ కంపెనీ డక్లం.
సరే, ఈ విత్తనము అంటే మనకు ఎంత ఎన్ని కేజీల ప్యాకెట్లు ఉంటాయి, ఎంత దొరుకుతుంది మనకు?
నాలుగు కేజీల పాకెటు అది రెండు వేల దాకా దొరికింది. నాలుగు వేలు నాలుగు కిలోల ప్యాకెటు రెండు వేలకు దొరికింది.
నాలుగు కిలోలు ఉంటుంది, రెండు వేలు.
రెండు వేలు.
సరే, మొత్తం ఇప్పుడు ఈ రెండు ఎకరాలకు ఎంత పట్టి ఉంటుంది విత్తనం?
మూడు అంటే మూడు ప్యాకెట్లు అంటే ఇక పన్నెండు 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 కిలోలు పట్టింది.
పన్నెండు, మూడు నెలల పన్నెండు కిలోలు పట్టింది. ఓకే, అంటే ఎప్పుడైనా ఇంత వేస్తారా, ఎక్కువ విత్తనం పడుతుంటుందా మీకు?
ఇక మేము నాగడితో వేస్తాం, కొంచెం ఎక్కువనే పట్టింది విత్తనం.
ఎంత దూరం పడి ఉంటుంది?
ఇక ఇప్పుడు మనం నాటుకుంటే కొంచెం తక్కువ పడుతుంది, నాగడితో వేస్తే ఒక గింజ ఎక్కువ పడుతుంది కదా సార్, అంతే అట్లా
అచ్చా, అంటే దూరం దూరం దగ్గర పడింది. ఇప్పుడు సాలు సాలుకి ఎంత వస్తుండొచ్చు దూరం?
దగ్గర పడదు కొంచెం. సా సాలుకు సాలుకు ఇప్పుడు ఒక ఒక పీట ఉంటుంది, సాలు సాలుకు పీట ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు ఒకవేళ మనం నాటుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎంత దూరం నాటుకుంటారు?
అవును, నాటుక నాటుకుంటే ఇక ఇంత ఇంత లెక్కన పోవాలి, అర్ధ పీట అర్ధ పీట లెక్కన పోవాలి. ఇక సాలు కొట్టి ఆడో గింజ ఆడో గింజ వేసుకుంటూ పోతుంటే ఇంకా జమ్ము కొట్టి మనం నీళ్ళు ఇడుచుకుంటాం అన్నమాట.
ఓకే, అంటే మనకి ఏది బెటర్ అంటారు? నాగంతో వేసుకోవడం మంచిదా, నాటుకుంటే బెటర్ అంటారా?
నాటుకుంటేనే బెటర్, ఇత్తనం తక్కువ పడుతుంది, నాటుకుంటే బెటర్, ఎక్కువ పడుతుంది.
నాటుకుంటేనే బెటర్. అచ్చా, ఇట్లయితే ఎక్కువ పడుతుంది.
అంటే ఇట్లా దగ్గరికి అయినప్పుడు మనకు చెట్టు ఎదుగుదల కానీ కంకి కానీ ఏమన్నా తేడా వస్తుందా మనకు?
తేడా వస్తుంది.
ఉమ్,
జర తక్కువ ఈ వత్తాయి వరకల్లా కంకి జర చెట్టు జర సన్నం వస్తుంది, జర కంకి తక్కువ వస్తుంది అన్నమాట.
ఉమ్, అవును. సరే, అయితే మీరు ఒక మూడు స్టేజ్లలో మందులు వేసారని చెప్పారు. ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేసారు మీరు?
మందా ఇప్పుడు మందు మనం దంతె కొట్టి కొంచెం ఒక జానడు ఇంకా పై కాగానే గడ్డి మందు కొట్టినాం.
ఉమ్, ఉమ్,
గడ్డి మందు కొట్టిన తర్వాత ఇంకా మళ్ళీ యూరియా పోసినాం.
ఉమ్,
యూరియా పోసిన తర్వాత దానికి కొంచెం సుడిపురుగు లేక వచ్చింది, పై మందు కొట్టినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
పై మందు కొట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ యూరియా పోసిన.
ఓకే, అంటే ఎక్కడ పోస్తారు ఈ యూరియా అనేది?
ఈ మొదటినే చెట్టు మొదటినే శైలితో నేర్చుకుంటూ పోతాం.
మొదటనే. ఉమ్మ్. అంటే ఇప్పుడు ఈ సుడి పురుగు ఉంది కదా, అది ఎక్కడ వేయాల్సి ఉంటుంది?
అవును, ఆ సుడి పురుగు మేము దాన్ని ఏం చేస్తారంటే మీకు మనసు లేక మేము పంపుతో కొట్టినాము.
ఆహా.
దాన్ని గుల్కలు దాన్ని మంచి నీళ్ళల్లో పోసి దాన్ని నానబెట్టి బుడ్డ బుడ్డ డబ్బాలు తీసుకొని ఇట్లా మొయ్యిల్లో విండాలి.
ఉమ్,
కానీ మేము ఆ పని చేయలే, పంపుతో కొట్టినాం.
ఉమ్మ్.
అయినాక
అచ్చా, అంటే మనకు స్ప్రే పంప్తో కొట్టిరు మొత్తం.
ఇంత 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 చేను ఉండగా నేను పంపుతో కొట్టినాం.
ఉమ్. ఓకే, అ- అంటే మీకు అది కవర్ అయిందా?
కవర్ అయింది.
ఎన్ని రోజుల పోయింది అది మనకు?
అది వారం రోజులలో కవర్ అయింది, అయిపోయింది.
వారం రోజులు అయిపోయింది. సరే, అయితే ఇప్పుడు తొంభై రోజులు పంట వరకు వచ్చింది కదా, ఇంకొకటి కొట్టాలంటారు మీరు. అంటే ఏదో కొట్టాలన్నారు కానీ పోలిక రాదు.
ఏంది ఇంకేది కొట్టు ఇంకా కాదు అది.
అవును.
ఇప్పుడు కంకి వెళ్ళే మోకల గుల్క అది మన హీరిగే పుటాసి రెండు కలిపి పెడితే కంకి ఇంకా దొడ్డు వస్తానే అన్నమాట.
ఉమ్. పొటాష్. ఉమ్. అచ్చా, అవునవును. చిన్న కాకుండా మనం వంగిపోకుండా చక్కగా పెద్దగా వస్తాయి.
కంకి లావు వస్తుంది అన్నట్టు, ఇత్తు ఇత్తు దొడ్డు వస్తుంది, కంకి లావు వస్తుంది అన్నట్టు అట్లా.
ఆ, పెద్ద సైజు. ఉమ్. సరే, అయితే మీరు గతంలో వానాకాలంలో పండించారు కదా, ఈ రెండు ఎకరాలు వేసుకున్నారా
అవును, రెండు ఎకరాల బాగా వేసినాం.
అప్పుడు? సరే, మీకు అప్పుడు చూస్తే ఆ, ఎంత దిగుబడి వచ్చి ఉంటుంది?
యాభై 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 క్వింటాలు వచ్చింది అన్నమాట.
అంటే ఎకరాకు ఒక్కొక్కరు ముప్పై నలభై అట్లా చెప్తుంటారు కదా.
తీస్తారు కానీ మరి కొన్ని కొన్ని దగ్గర మరి వాళ్ళు ఇంకా ఎక్కువ పనితనాలు పెట్టి ఎరువులు కొట్టి తీస్తారంట, అట్లా కూడా తీస్తారంట.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
యాభై దాకా తీస్తారంట, మాకు ఇరవై ఐదు దాకా వస్తుంది, ఎక్కువ రాదు.
ఉమ్. సరే, అంటే ఇప్పుడు ఈ విత్తనం మారింది కదా, ఏమైనా పెరిగే అవకాశం ఉందంటారా ఈసారి?
ఏంది
ఈ దిగుబడి ఏమైనా పెరిగే అవకాశం ఉందంటారా?
పెరుగుతుంది ఈసారి, ఈసారి ఎక్కువ పెరుగుతుంది, ఎక్కువ వస్తుంది పంట దిగుబడి ఈసారి ఎక్కువ వస్తుంది.
ఉమ్మ్. ఓకే, అంటే ఇప్పుడు ఈ- ఇప్పటి వరకు మీరు మామూలుగా ఈ రెండు ఎకరాలకు ఎంత ఖర్చు పెట్టుంటారు?
ఎంత ఖర్చు అంటే
ఈ దున్నకాలు కావచ్చు, మందులు కావచ్చు.
దున్నుకాలు ఏడు గంటలకు పెట్టుకో, ఏడు గంటలు దున్నుకానికి ఇక అవి ఒక ఎనిమిది వేలు ఆసరా.
ఉమ్, ఉమ్.
ఈ పన్నెండు ఈ నాలుగు సంచులకు మూడు మూడు సంచులకు ఆరు ఇరవై వేలు ఇరవై వేలు ఒక అడుగు అడుగు సంచులు మూడు సంచులు ట్వంటీ ట్వంటీ అవి ఒకటి మూడు సంచులు.
అవును, ఇవి ఇరవై వేలు. ఈ పన్నెండు. రెండు అవి ఎనిమిది ఇరవై వేలు. ఉమ్. ఉమ్మ్. ఉమ్.
మూడు పోయిన తర్వాత ఒకసారి నాలుగు సంచులు యూరియా పోసినాం, అవి ఒకటి.
ఉమ్.
తర్వాత ఆరు సంచులు ఒకసారి పోసినాం.
ఉమ్.
ఒకసారి గడ్డి మందుకు దానికి ఎంత, దానికి ఒక వెయ్యి పదిహేను వందలు దానికి అనుకో. ఇక పై మందుకు దానికో రెండు వేలు ఆసరా.
ఉమ్మ్.
ఇంతవరకు ఇంతవరకు ఇంత ఖర్చు వచ్చింది అన్నట్టు.
అచ్చా, మొత్తం కలిసి ఒక యాభై దాకా వచ్చి ఉంటుందా?
ఆ యాభై కిలోలు తక్కువనే ఉండొచ్చు కదా ఇంత యాభై.
సరే, అయితే ఇప్పుడు వానాకాలం పండించినటువంటి మక్క మీరు మామూలుగా ఎక్కడ అమ్ముంటారు, ఏ రేటు పోయింది?
ఇక్కడనే అమ్మినాం మేము, ఇక్కడనే అమ్మినాం కానీ ఇలా రెండు వేల మూడు వందల కాడికి అమ్మినాం క్వింటాల్కు.
ఉమ్. ఉమ్. క్వింటాల్కు. ఓకే, అంటే ఈ రేట్ ఇట్లనే ఉందా, ఏమన్నా పెరుగుతూ ఉందా, తగ్గుతుందా ఏమన్నా?
ఇక పెరిగింది కానీ అక్కడక్కడ పెరుగుతుంది కానీ వీళ్ళు అమ్ముతారు కానీ ఆయన మనకు లోకల్నే అమ్ముతాం, లోకల్నే అమ్ముతాం
అచ్చా, అంటే మీరు ఇక్కడ లోకల్గా అమ్ముకుంటారు కాబట్టి తక్కువ. అదే మనకు వ్యవసాయ మార్కెట్ అట్లా పోతే కొంచెం ఎక్కువనే ఉండొచ్చు.
ఎక్కువ. కానీ ఇంక అక్కడ పోయినాక ఇక అప్పుడు మనకు ఇంకా ఉండాలి అంత పెద్దగా మనది మన గింజ బయటికి వెళ్ళాక మనం ఆయనకి ఎట్లన్నా లొంగాలి.
ఉమ్. మళ్ళీ అక్కడ ఉండాలి అంతా. అవును, సరే, ఓకే. చూడండి, మరి పెంటయ్య గారు అయితే దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క మక్క సాగు చేస్తున్నారు. మక్కతో పాటు వరి కూడా పండిస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం మాత్రం ఈ సీజన్లో మనకు రెండు ఎకరాల్లో మనకు బేయర్ కంపెనీ డక్లబ్ అనేటువంటి సీడు, ఇది దాదాపు నాలుగు కేజీల ప్యాకెట్ ఒకటి వచ్చేసి రెండు వేల వరకు ఖర్చు పెట్టి మీరు తీసుకొని ఒక మూడు ప్యాకెట్లు రెండు ఎకరాలకు సరిపోయినాయని చెప్తున్నారు. ఇప్పుడు తొంభై రోజుల వరకు పంట ఉంది. ఇంకొక నెల రోజులలో మనకి పంట పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. గతంతో పోల్చుకుంటే ఈసారి కూడా కొంచెం దిగుబడి పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఓకే, ఇది ఈ వీడియో. చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే.
సరేనా.